పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
పునీత లూకా గారు రాసిన సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
9వ అధ్యాయము, వచనములు 22 నుంచి 25 వరకు. మనుష్య కుమారుడు అనేక శ్రమలు అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి, చంపబడి, మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. మరియు వారందరితో, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారపోయువాడు దానిని దక్కించుకొనును. ఒకడు లోకమంతటిని సంపాదించి తనను తాను కోల్పోయిన లేక తాను నాశనమైన ఎడల ప్రయోజనమేమి? ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష బోధనల ద్వారా మన పాపములు మన్నింపబడునుగాక.
ఆమేన్.
ప్రభు యేసు క్రీస్తులో ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనం వింటున్నటువంటి దేవుని యొక్క మాటలు ఎంతో శ్రేయస్కరమైనవి. ఒక క్రైస్తవుడు తన యొక్క అనుచరణ, క్రీస్తులో నడవడము ఏ రీతిగా ఉండాలో ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభు స్వయంగా దేవుని కుమారుడై ఉండి తాను స్వయంగా చెప్పేటువంటి మాటలు, ధర్మశాస్త్ర బోధకుల చేత, పరిసయ్యుల చేత ఆయన తిరస్కరింపబడాలని చెప్తూ ఉన్నాడు, నిరాకరింపబడతాడని తెలియజేస్తున్నాడు. అయితే మరణించి తిరిగి మూడవ దినమున ఉత్థానమగుట ఖచ్చితము అనేటువంటి మాటను చాలా స్పష్టంగా చెప్తూ దేవుడు తన శిష్యులను ఆత్మీయంగా బలపరుస్తూ తనకు ఎదురయ్యేటువంటి ఈ శ్రమల్లో భయపడవద్దు, అలసిపోకూడదు, మరి నిరాశ పడకూడదు. శ్రమలన్నీ తన జీవితంలో ఉంటాయి. శ్రమల ద్వారానే తాను పునరుత్థానమైతాననేటువంటి విషయాన్ని సుస్పష్టంగా తన శిష్యులకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈనాడు మనకేంటి ఈ సందేశం? క్రీస్తు మనకేమి, ఎందుకని ఈ మాటలు చెప్తున్నాడు? ఏ విధంగా మనం ఈ మాటలు మనం అర్థం చేసుకోగలమంటే, క్రీస్తు అనుచరులుగా మనం యేసుక్రీస్తునందు జ్ఞానస్నానం ద్వారా పిలువబడ్డాం. ఆయన బిడ్డలుగా, ఆయనకు మరి ప్రత్యక్షమైనటువంటి ప్రతినిధులుగా, సాక్షులుగా ఉండడానికి యేసయ్య మనల్ని పిలిచాడు.
క్రైస్తవ జీవితం అంటే క్రీస్తును అనుసరించే జీవితమే క్రైస్తవ జీవితం. చాలా వరకు చాలా మందికి ఉన్నటువంటి ఆలోచన అంటే, ఆ యేసయ్య నమ్ముకుంటే మా వ్యాధులు పోతాయి, మా బాధలు పోతాయి, కష్టాలు పోతాయి, మాకున్న అప్పులు తీరుతాయి. ఈ రకమైనటువంటి లోక సంబంధమైనటువంటి ఏవో లాభాలు ఆశించి, ఏదో మేలు జరుగుతుందని, ఈ లోక సంబంధమైనటువంటి ప్రయోజనం ఏదో పొందుకోవాలనేటువంటి ఆశతో చాలా మంది పరుగులు తీస్తున్నారు యేసయ్య దగ్గరికి. యేసయ్య నమ్ముకుంటే అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి. ఇవన్నీ సహజంగా యేసయ్య తన జీవితంలో చేశాడు. అనేక మంది ఆ స్వస్థత పొందుకోవడం మనం చూశాం. అయితే క్రైస్తవుని జీవితంలో గొప్ప అద్భుతం ఏంటంటే, ఒక మనిషి మారు మనసు పొందడం, ఒక మనిషి నిత్య జీవానికి అర్హుడు కావడమే క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి గొప్ప మాధుర్యం. అందుకే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అందుకే యేసయ్య ఈ లోకంలో మానవుడిగా జన్మించి శ్రమలు అనుభవించినట్లుగా మనం లేఖనాల్లో చూస్తాం. ఈ శ్రమలన్నీ ఆయనకి ఎందుకంటే లోకరక్షణ కోసం, సర్వమానవాళి రక్షణార్థము యేసయ్య తన శ్రమల ద్వారానే రక్షించబోతున్నాడు అనేటువంటి సత్యాన్ని తెలియచేస్తున్నాడు. అయితే ఎలాంటి అనుసరణ, ఎలాంటి ఒక క్రమము, ఏ విధంగా ఒక క్రైస్తవుడు క్రీస్తును అనుసరించాలనే విషయాన్ని తన శిష్యులకు చెబుతూ, ఈరోజు మనం కూడా ఇలాంటి అనుచరణ మనలో ఉండాలి అంటే తెలియజేస్తుంది. ఏంటి అంటే ప్రభు చెప్పేటువంటి మాటలు, తనను అనుసరించుకోరువారు, నన్ను అనుసరింపగోరువారు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువనెత్తుకొని అనుసరింపాలి. సిలువ అనగా శ్రమలకు గుర్తుగా ఉంది. సిలువను తీసుకెళ్లడం అంటే శ్రమలను మోసుకొని వెళ్ళడం. యేసయ్య అంటున్నాడు, సిలువనెత్తుకొని నన్ను అనుసరించుడు. సిలువ శ్రమలకు గుర్తుగా ఉంది. ఎవరైనా మానవులు లోకంలో ఒక దేవుణ్ణి అనుసరించాలనుకుంటే శ్రమలిచ్చేటువంటి దేవుణ్ణి ఎవరైనా అనుసరించగలరా? అయితే ప్రభు చెప్పేటువంటి మాట, ఈ శ్రమలు కొంతకాలమే, ఈ శ్రమలు తాత్కాలికమైనే, కానీ శాశ్వతమైన నిత్య జీవాన్ని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి సిలువ గురించి మనం ధ్యానం చేసినప్పుడు ఒక చక్కని మాట పౌలు భక్తుడు అంటాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ, కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 1వ అధ్యాయము 18వ వాక్యం మనం చూసినట్లయితే పౌలు ఎంత గొప్పగా సిలువ గురించి చెప్తున్నాడో విందాం. పౌలు, ఏలయన
ఏలయన భ్రష్టులైపోవుచున్న వారికి
భ్రష్టులైపోవుచున్న వారికి
క్రీస్తు శిలువ మరణమును గూర్చిన సందేశము
క్రీస్తు సిలువ మరణమును గురించిన సందేశము అర్ధరహితమైనది.
అర్ధరహితమైనది. కానీ రక్షింపబడుచున్న మనకు
కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి.
అది దేవుని శక్తి.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ఎంత గొప్ప మాట.
ఎంత చక్కని మాట! దేవుని శక్తి అంటున్నాడు. సిలువ అంటే దేవుని శక్తి. దేవుడు తన అపారమైనటువంటి ప్రేమను, తన కృపను ఎక్కడ చూపించాడంటే సిలువలోనే చూపించాడు యేసయ్య. అది దేవుని యొక్క శక్తి. కాబట్టి శ్రమలు అనుభవించటం, బాధలు పడడము, ఇవన్నీ కూడా మానవ జీవితంలో భాగమవుతున్నాయి. అంతిమంగా దేవుని యొక్క మహిమలో, పరలోక రాజ్యములో నిత్య జీవాన్ని పొందుకునే దానికి ఇవన్నీ కూడా మనము భరించాలని ప్రభు అంటున్నాడు. ఈరోజు ఒక సోదరి ఫోన్ చేసి నాకు తన వేదనను చెప్పుకుంటుంది, తన బాధలు చెప్పుకుంటుంది. తన సొంత వారే తనను తృణీకరించారు, తన అన్నలే తనను మరి తన ధనమంతా దోచుకొని ఆమెను నిందించి భౌతికంగా దాడి చేసి వెలివేసిన సందర్భంలో ఆమె ఒక మాట అంటుంది, నాకు చనిపోవాలనేటంత వేదన కలిగింది, చచ్చిపోదాం అనుకున్నా, కానీ మీతో ఈ మాటలు బాధ చెప్పుకునే దానికి కూడా ఎవరు లేనటువంటి ఒక స్థితిలో ఒక మనిషి చావడానికి నిర్ణయించుకుంది. అప్పుడు ఆ సోదరికి నేను చెప్పిన మాట, పాత నిబంధనలోని యోసేపు కథ చెప్పాను. తన సొంత అన్నలే అసూయతో, ద్వేషంతో, ఓర్వలేని తనంతో చంపడానికి గోతిలో పడవేసిన, చివరికి చంపాలని చూసిన చివరికి అమ్మేశారు. అయినా కానీ యోసేపు మాత్రం ఆ శ్రమల్లో, ఆ వేదనలో, ఆ బాధల్లో దేవుణ్ణి మర్చిపోలేదు, దేవుని ఆజ్ఞలను మర్చిపోలేదు. అలాగా పోతీఫేరు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఆ వారి యొక్క భార్య ద్వారా అనేకమైనటువంటి శ్రమలు కలిగిన, వేదనలు కలిగిన, పాపానికి చేయమని ఎంత ప్రేరేపించినా యోసేపు తన హృదయంలో దేవుని ఆజ్ఞను ఉంచుకున్నాడు. దేవుని మాట తన హృదయంలో నిలిచి ఉండబట్టి ఎన్ని శ్రమలైనా, అన్యాయంగా అక్రమమా నింద వేసినా, మరి జైలు పాలు చెరసాలలో వేసి బంధించినా కూడా నేను దేవుని పక్షానే ఉంటా, దేవుడి కోసం ఎన్ని శ్రమలైనా పడతానటువంటి ఒక సంకల్పము ముందుకు సాగాడు తప్ప సమస్యలతో, శ్రమలతో, బాధలతో, వేదనతో తను రాజీ పడినట్లుగా మనం చూడం. ఎందుకంటే అతనికి దేవుని యొక్క చిత్తం నెరవేర్చడమే ముఖ్యం. ఆ క్రమములో సిలువనెత్తుకొని అనుసరించడం అంటే ఒక మనిషి జీవితము యథార్థంగా దేవుని యొక్క సంకల్పానుసారం జీవించడం అంటే ఈ రకంగా ముందుకు వెళ్ళటమే క్రీస్తు కోసం. కాబట్టి చివరిగా ఏమైంది అని ఒక ఓదార్పు కలిగేటువంటి మాట ఆ సోదరితో నేను చెప్పడం జరిగింది. ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే నిందించారో, ఎవరైతే దాడులు చేశారో, ఎవరైతే హింసించారో చివరికి వాళ్ళే ఒక దినాన ఈ మనిషిని దేవుడు ఒక రాజ్యానికి ప్రధానమంత్రిగా చేసినప్పుడు ఆ సోదరులే వచ్చి చేతులు కట్టుకొని ఆహారం కోసం ఎదురుగా నిలబడి బ్రతిమాలినటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. అందుకే అంటాడు ప్రభు, అంటాడు, వాక్యం అంటుంది, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవవుతని వాక్యం అంటుంది. శ్రమ కలిగినప్పుడు కృంగిపోకూడదు. క్రైస్తవులకు నిరీక్షణ, క్రైస్తవుల యొక్క విశ్వాసము ఎంతో అపారమైనది. అందుకే ప్రభు అంటాడు, నీ దుఃఖాన్ని నాట్యంగా మారుస్తానంటాడు. చాలా శ్రేయస్కరమైనటువంటి మాటలు. మరి ఈ శ్రమల దినాల్లో పేతురు గారు రాసినటువంటి మొదటి లేఖ 2వ అధ్యాయము 20 వచనం ఒకసారి చదువుదాం. పేతురు గారు రాసినటువంటి మొదటి లేఖ 2వ అధ్యాయము 20 వచనము.
ఏలయన తపమునర్చి
ఏలయన తప్పునొరచి
దానికి ప్రతిఫలముగా
దానికి ప్రతిఫలముగా శిక్షను ఓర్పుతో భరించినచో దాని యందు ఏమి గొప్పతనమున్నది?
శిక్షను ఓర్పుతో భరించినచో దాని యందు ఏమి గొప్పతనము ఉన్నది? కానీ మంచినే చేసి దానికై బాధను అనుభవించవలసి వచ్చినప్పుడు
కానీ మంచినే చేసి దానికై బాధలు అనుభవింపవలసి వచ్చినప్పుడు దానిని ఓర్పుతో భరించినచో దేవుడు దానికి మిమ్ము ఆశీర్వదించును అంటున్నాడు.
దానిని ఓర్పుతో భరించినచో దేవుడు దానికి మిమ్ము ఆశీర్వదించును.
యేసయ్య చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి ఈ సమయంలో. మిమ్ము ప్రేమించిన వారిని మిమ్ము ప్రేమించినచో ఏం గొప్ప ఉంది దాంట్లో? మేము ప్రేమించిన వారిని మేము ప్రేమించినచో దాంట్లో ఏం ప్రత్యేకత ఏం లేదు. అందుకే యేసయ్య మాటలు జ్ఞాపకం చేసుకుంటే, మిమ్ము శత్రువుల కోసం ప్రార్థించండి, మిమ్ము హింసించు వారిని ప్రేమించండి అనే ఈ మాటలు ఇక్కడ చాలా సుస్పష్టంగా మనకు జ్ఞాపకం వస్తాయి సహజంగా. అయితే ఇక్కడ ప్రభు చెప్పేటువంటి మాటలు అంటే అనుకుంటాం చాలాసార్లు, నేను ఏమన్యాయం చేశాను, నేను ఏమి అపకారం చేశాను, దేవుడే నాకెందుకు ఈ శ్రమలు ఇచ్చాడు, దేవుడు నాకే ఎందుకు ఈ వ్యాధిని ఇచ్చాడు, దేవుడు ఎందుకు నాకు ఈ దుఃఖాన్ని ఇచ్చాడు, ఎందుకు నాకు ఈ కుటుంబానికి, నా కుటుంబానికి ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని మనం చాలాసార్లు కలత చెందవచ్చు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, అన్యాయముగా అక్రమముగా నిర్దోషిగా ఉన్న నిన్ను మరి అవమాన పాలు చేసినప్పుడు, నిందించినప్పుడు, హింసించినప్పుడు ఆ శిక్షను, ఆ శ్రమను నువ్వు ఓర్పుతో భరించగలిగితే దేవుడు చెప్పేటువంటి ఒక శ్రేయస్కరమైన మాట అక్కడ అంటున్నాడు. ఏమంటున్నాడు అక్కడ? దానికి దేవుడు దానికి మిమ్ము ఆశీర్వదించును అంటున్నాడు. పౌలు చాలా గొప్పని మాటలు అంటారు. గలతీ పత్రిక 6వ అధ్యాయము, గలతీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చూద్దాం. గలతీ పత్రిక.
నేను మరి ఇతరములైన దేని ఎందును కాక మన ప్రభువగు యేసుక్రీస్తు సిలువ యందు
నేను మరి ఇతరములైన దేని యందు కాక మన ప్రభువగు యేసుక్రీస్తు సిలువ యందు మాత్రమే గొప్పగా చెప్పుకొందును.
గొప్పగా చెప్పుకొందును. ఏలయనా ఆయన సిలువ మూలముననే
ఏలయనా ఆయన సిలువ మూలముననే నాకు ఈ లోకము, నేను ఈ లోకమునకు సిలువ వేయబడితిని.
నాకు ఈ లోకము, నేను ఈ లోకమునకు సిలువ వేయబడితిని.
పౌలు చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి గొప్ప విషయాలు. చాలా విషయముల గురించి ఆయన గొప్ప చెప్పుకోవచ్చు. తాను ధర్మశాస్త్రము ఎరిగిన వాడని, గమాలియేలు దగ్గర మరి శిష్యరికం చేసిన వాడిగా, ధర్మశాస్త్రం గొప్పగా ఎరిగినటువంటి ఒక పండితుడిగా, చాలా యూదుడిగా చాలా చెప్పుకొని చాలా గొప్పలు ఉన్నాయి. అయితే పౌలు చెప్పేటువంటి మాట సిలువను గురించే అంటాడు. సిలువను గురించే, ఎందుకంటే ఆయన జీవిత అనుభవము సిలువ తన గమ్యాన్ని మార్చింది. సిలువ తన బండలాంటి తన గుండెను బ్రద్దలు కొట్టింది. చాలా గొప్ప మాట. బండలాంటి తన హృదయాన్ని బద్దలు కొట్టింది. సిలువ తన మనోనేత్రమును వెలిగించింది. ఒకసారి దూషకుడు, హింసకుడు, హానికరుడు, పాపులలో ప్రధానుడు అని చెప్పుకున్నటువంటి సౌలు తన జీవితాన్ని మార్చుకోగలిగాడు. సౌలు పౌలుగా మారాడు. ఒకసారి హింసించినటువంటి క్రీస్తు సంఘాన్ని హింసించినటువంటి క్రీస్తుని ద్వేషించినటువంటి ఒక మనిషి క్రీస్తు కోసము ఆత్మలను సంపాదించుకోవాలనేటువంటి ఒక కోరికతో ఎన్నో సంఘాలను మరి నిర్మించాడు, ప్రయాణాలు చేశాడు, సంఘాలను కట్టాడు. క్రీస్తు కోసం తాను తాను సంపూర్ణంగా సమర్పించుకున్నటువంటి భక్తుడు పౌలు గారు. అందుకే పౌలు చెప్పేటువంటి మాట తన జీవిత పర్యాంతం గొప్ప మాట అంటాడు, జీవించినా మరణించినా ఇక నేను క్రీస్తు కోసమే జీవిస్తానంటాడు. కాబట్టి మరణము నన్ను క్రీస్తు నుండి వేరుపరచలేదు, ఏమి కూడా నన్ను వేరుపరచలేదు. అందుకనే పరిశుద్ధ గ్రంథములు మనం చూసినట్లయితే దేవుని యొక్క అనంతమైనటువంటి ప్రేమ, కృపా సత్యములు అన్ని కూడా ఒకదాని ఒక పెనవేసుకొని ముద్దాడినటువంటి స్థలము మరి ఈ యొక్క శిలువముగా ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని సంగమా, యెషయా గ్రంథములో 45వ అధ్యాయము 22 వచనముల వాక్యం అంటుంది, భూ దిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి. చాలా గొప్ప మాట. భూ దిగంత వాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, రక్షణ అనేది శాశ్వతమైనది, రక్షణ నిత్యమైనది. సిలువ వైపు చూడాలి, సిలువనెత్తుకోవాలి, అనుసరించాలి. ఈ యొక్క తపస్కాలములో క్రీస్తు ఇచ్చినటువంటి ఈ పిలుపు, శ్రమలతో సాగిపోదాం, క్రీస్తు శ్రమల్లో భాగస్థులమవుదాం, ఆ రకంగానే మహిమలో కూడా భాగస్వాములు అవుతామని ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించి మనందరినీ కూడా ఆత్మీయంగా బలపరచాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.